Welcome to J News. వైద్యం నారాయణో హరి. వైద్యం చేసే డాక్టర్ దేవుడితో సమానమని అనే పెద్దల నానుడి 100% న్యాయం చేకూరుస్తున్నారు శ్రీకాకుళం పట్టణంలోని సన్ రైజ్ హాస్పిటల్ అధినేత డాక్టర్ బొడ్డేపల్లి సురేష్. తన సంపాదనలో కొంత భాగం పేద ప్రజల వైద్యం కోసం ఖర్చు పెడుతూ ప్రతి ఆదివారం పల్లెల్లో మెడికల్ క్యాంపులు కండక్ట్ చేస్తూ పేద ప్రజల ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తూ తనదైన ధోరణిలో దూసుకుపోతున్నారు. సన్ రైజ్ హాస్పిటల్లో రోగులకు అన్ని సదుపాయాలతో నాణ్యమైన వైద్యాన్ని తక్కువ ఖర్చుకే అందిస్తున్నారు. వైద్య వృత్తితో పాటు సామాజిక సేవా దృక్పథంతో పట్టణ లయన్స్ క్లబ్ అధ్యక్షుడిగా ఎన్నో విధాలుగా సేవలందిస్తూ శ్రీకాకుళం పట్టణ ప్రజల మన్ననలు పొందుతున్నారు. డాక్టర్ బొడ్డేపల్లి సురేష్ తో జే న్యూస్ అంతరంగం.
మా ఫాదరు ఆర్టీసీలో కండక్టర్గా వర్క్ చేసేవారండి. మదరు గృహిణి. మాది కనుగోవలస గ్రామం, ఆమదాలవలస మండలం, శ్రీకాకుళం జిల్లా. నా నేపథ్యం అంతా గ్రామీణ నేపథ్యం నుంచి వచ్చాను. శ్రీకాకుళంలో ఆర్సీఎం స్కూల్లో చదువుకున్నాను 6th నుంచి 10th వరకు. ప్రైమరీ అంతా ఎలిమెంటరీ స్కూల్లో చదువుకున్నాను. అది అయిన తర్వాత శారదా రెసిడెన్షియల్ కాలేజ్ ఇక్కడ శ్రీకాకుళంలో ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి రంగరాయ మెడికల్ కాలేజీలో కాకినాడ సీటు ఎంబీబీఎస్ సీటు రావడం జరిగింది. ఎంబీబీఎస్ అయిన తర్వాత రైల్వే డాక్టర్ కొన్నాళ్ళు వర్క్ చేసి then MD general medicine seat రావడం జరిగింది. ఎండి జనరల్ మెడిసిన్ అయిన తర్వాత కొన్నాళ్ళు కరీంనగర్లో వర్క్ చేశాను. ఆ తర్వాత శ్రీకాకుళం మన నేటివ్ ప్లేస్ శ్రీకాకుళం వచ్చి ప్రాక్టీస్ చేస్తే బాగుంటుంది, మన ప్రజలకు, మనది బాగా బ్యాక్వర్డ్ ఏరియా అని చెప్పి ఇక్కడ రావాలని నిర్ణయించుకొని ఇక్కడ 2015లో వచ్చి 1 year government general hospital Srikakulam work చేశాను ఎస్ఆర్గా. ఆ తర్వాత 2016 నుంచి full time practice, private practice start చేసుకొని నాకంటూ చిన్న క్లినిక్ని స్టార్ట్ చేసుకుంటూ శ్రీకాకుళంలో ప్రాక్టీస్ స్టార్ట్ చేశాను. అంటే మాది కనుగుల వలస గ్రామం అంటే ఎక్కువ మంది డాక్టర్స్ అవడం జరుగుతుంది. మా విలేజ్ నుంచి సుమారు 100 మంది డాక్టర్స్ ఉన్నారు. సో మా ఫాదరు మా మదర్ కూడా చిన్నప్పటి నుంచి, మా మదర్ ఇల్లిటరేట్ అయినప్పటికీ చదువు మీద ఎక్కువ మక్కువ ఎక్కువ ఆవిడకి. మా తల్లి ప్రోద్బలంతో మా తండ్రి ప్రోద్బలంతో ముందు నుంచి కూడా చదవాలి, డాక్టర్ అయితే మంచిది, మన రిలేటివ్స్లో కానీ ఎవరు కూడా లేరు కదా, మనకన్నా ఉండే వాళ్ళంతా విలేజ్లో ఎక్కువ డాక్టర్స్ ప్రొఫెషన్లో ఉన్నారు కదా అని ఎక్కువగా నాకు ఇంజెస్ట్ చేయడం జరిగింది. సో ఆ థాట్ అనేది బ్రెయిన్లో ఉండిపోయి ఏదో ఒకటి కష్టపడి చదువుదాం, సీట్ వస్తుంది లేదా సెకండరీ అని చెప్పి ఇంటర్లోనే చాలా హార్డ్ వర్క్, తెలుగు మీడియం నుంచి వచ్చినప్పటికీ హార్డ్ వర్క్ చేయడం జరిగింది బాగా. అలా హార్డ్ వర్క్ చేసుకొని ఒక ఎయిమ్ పెట్టుకున్నాను అనమాట. సో భగవంతుడి దయ వల్ల గవర్నమెంట్ సీటు రంగారావు మెడికల్ కాలేజీలో 1997 బ్యాచ్లో రావడం జరిగింది.
సో డాక్టర్ అవడానికి కారణం ఏంటంటే మా విలేజ్ నేపథ్యం, మా తండ్రి యొక్క ప్రోత్సాహం, మా తల్లి చిన్నప్పటి నుంచి కూడాను చదువు మీద ఎక్కువగా ఫోకస్ పెట్టమని నాకు ఎక్కువగా చెప్తుండేవారు, బ్రెయిన్ వాష్ చేస్తుండేవారు ఎక్కువ. సో ఆవిడ వల్ల ఎక్కువగా చదువు మీద ఇంట్రెస్ట్ మీద చూపించి, ఒక నా వే నాకు తెలియదు, గైడ్ కూడా మెంటార్ కూడా లేకపోయినప్పటికీ నేను చదువు మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేసుకొని చదువుకోవడం వల్ల ఆ విధంగా నాకు మెడిసిన్ సీట్ రావడం జరిగింది అనమాట.
ఓకే.
అది కారణం, మెయిన్ బలమైన కారణం అంతే. అంటే అప్పుడు ఉండే తల్లిదండ్రుల ప్రోత్సాహం వల్ల నాకు వేరేగా అప్పుడు సొసైటీ మీద నాకు ఎక్కువ అవగాహన కూడా లేదు. అంటే చుట్టూ ఉండే ఈ క్లాస్మేట్స్ అప్పుడు 94, 96, 97 సంవత్సరాల్లో చుట్టూ ఉండే వాతావరణం నాకన్నా అందరూ కంపారిటివ్గా అందరూ ఫైనాన్షియల్గా ఎక్కువగా వెల్ సెటిల్డ్గా ఉండేవారు. వాళ్ళని చూసేసరికి ఎప్పుడు కూడాను ఒక చిన్న ఫీలింగ్ ఉండేది, ఎందుకు అంత దీనిలో మనం డెవలప్ అవ్వకూడదు, ఎందుకు చేయకూడదు, ఎందుకు ఏదైనా బలంగా అనుకునేవాడిని, మనసులో అనుకునేవాడిని. అది కొద్దిగా ఆ పర్సివరెన్స్, ఆ డెడికేషను, ఆ హార్డ్ వర్క్ అనేది నేను పెట్టుకొని ఆ విధంగా చదివితే మనం పైకి రాగలం కదా అన్న ఒక దృఢమైన సంకల్పాన్ని నేను మెదడులో పెట్టుకున్నాను. అందువల్ల నేను చదవడం జరిగింది. Being a Telugu medium student అయినప్పటికి కూడాను నేను ఎక్కువ హార్డ్ వర్క్ చేసేవాడిని. అయితే నేను 2016లో ప్రాక్టీస్ స్టార్ట్ చేసిన తర్వాత ఇనీషియల్గా చిన్న క్లినిక్ పెట్టాను. మా వైఫ్ ఆల్సో రేడియాలజిస్ట్ అండి, she DMRD radiology చేసింది. తను స్కాన్ సెంటర్ రన్ చేసి ఒక 2 years బాగా ప్రాక్టీస్ చేసింది, 2-3 years. తర్వాత నేను ప్రాక్టీస్ ఎప్పుడైతే డెవలప్ చేసుకుంటున్నానో నాకు నేను వచ్చిన బ్యాక్గ్రౌండ్ నాకు తెలుసు కాబట్టి సొసైటీలో ప్రతి హ్యూమన్ బీయింగ్ కూడా ఇలాగే సఫర్ అవుతుంటారు, ఈ వీళ్ళు ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్స్ అవనివ్వండి, చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉంటారని ఒక చిన్న సామాజిక స్పృహతో ఆలోచించి మనం సొసైటీకి, మన శ్రీకాకుళం జిల్లా నాకు తెలుసు ఎలాంటి జిల్లా, ఎంత అండర్ డెవలప్డ్, బాగా డెవలప్ అవ్వలేదు, చాలా వరకు ఫైనాన్షియల్గా అవనివ్వండి ఏదో అవనివ్వండి బాగా బ్యాక్వర్డ్ ఏరియా. సో ఏదో ఒక విధంగా మనం విలేజ్ల్లో హెల్త్ క్లినిక్స్ కానీ హెల్త్ క్యాంప్స్ కానీ ఫ్రీగా పెట్టాలని ఒక నిర్ణయించుకొని నాకు వచ్చిన ఇన్కంలో కొంతవరకు దానికి షేర్ చేయడానికి ఒక 10 to 20% share చేయడానికి ముందు నుంచి కూడా నిర్ణయించుకున్నాను. సో ఆ 20% షేరింగ్ అనేది 2 hours medical camps ప్రతి సండే కూడా మార్నింగ్ 8 నుంచి 11 వరకు మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తాను. దానికంటూ ఒక అంబులెన్స్ కొనుగోలు చేయడం జరిగింది. ఆ అంబులెన్స్తో ఒక స్టాఫ్ని ఫిక్స్డ్గా పెట్టి ప్రతి సండే కూడా వైద్య శిబిరాలు కండక్ట్ చేయడము, అవగాహన సదస్సులు కండక్ట్ చేయడము. దాన్ని గుర్తించి నాకు లయన్స్ క్లబ్ నటుకుల మోహన్ గారు, దేవభూషణ్ గారు నాకు అందులో ఆహ్వానించడం జరిగింది. సో ఆ లయన్స్ క్లబ్ మెంబర్స్ ఆహ్వానం మేరకు నేను లయన్స్ క్లబ్ మెంబర్షిప్ తీసుకున్నాను. మెంబర్షిప్ తీసుకొని ఎవ్రీ సండే కూడా వాళ్ళు కూడా ఏమైనా యాక్టివిటీస్ ఉంటే నన్ను ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది. సో ఫుల్ టైమ్గా లయన్స్ క్లబ్లో నేను కంప్లీట్గా వెళ్ళకపోయినప్పటికీ ఎప్పుడైనా మంత్లీ ఒక థ్రైస్ కానీ 4 టైమ్స్ కానీ నాకు వీలు చూసుకున్న టైంలో నేను వెళ్ళి లయన్స్ క్లబ్ సేవలు అందిస్తున్నాను. ఆ లయన్స్ క్లబ్ సేవలు ఈ సైమల్టేనియస్గా విలేజ్ హెల్త్ క్లినిక్స్లో కండక్ట్ చేయడము ఇవన్నీ చూసి బీసీ వెల్ఫేర్ అసోసియేషన్ అనేది స్టేట్ ప్రెసిడెంట్గా డాక్టర్స్ని నన్ను నియమించడం జరిగింది రీసెంట్గా. సో అందులో కూడా నాకు వీలైనంత వరకు నా టైం కేటాయించుకొని సేవలు అందించడానికి నేను ప్రయత్నిస్తాను. అంటే ప్రతి ఒక్కరు కూడా అంటే మనం ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ మనం ఒక టైం పెట్టుకొని మనం చేయాలని అనుకుంటే మాత్రం ఎంతో కొంత కంప్లీట్గా చేయలేము. మన ప్రొఫెషన్తో పాటు ఒక 1 hour 2 hours దాన్ని స్పెండ్ చేయాలనుకుంటే మాత్రం మనం ఖచ్చితంగా సొసైటీలో మిరాకిల్స్ క్రియేట్ చేయొచ్చు. సో ఆ విధంగా నేను మనసులో అనుకునే దానికి కమిట్ అయ్యాను. ఆ విధంగా నేను ప్రస్తుతం కూడా చేస్తాను, ఇంకా ముందు ముందు చేస్తూనే ఉంటాను. ఇప్పుడు భారతదేశం చాలా డెవలప్ అవుతుంది. సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ అవనివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్ అసిస్టెన్స్ అవనివ్వండి, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ప్రోత్సాహంతో చాలా వరకు కూడాను మన కంట్రీ డెవలప్ అయింది. అయితే ఈ వెస్ట్రన్ కల్చర్ని తీసుకొస్తున్నారు ఎక్కువగా. అంటే డెవలప్ అవుతుంది, మనకుండే నాగరికతను, సాంస్కృతిక విషయాల్ని, మన విషయాన్ని పక్కన పెట్టి ఎప్పుడైతే ఈ కల్చర్ స్టార్ట్ అయిందో ప్రతి కూడా ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజ్, మనం వ్యాయామం సరిగ్గా లేకపోవడం, ప్రతి విషయానికి స్ట్రెస్ ఫీల్ అవ్వడం, ఫైనాన్షియల్ స్ట్రెస్ అవనివ్వండి, ఈ ఈ మెరైటల్ స్ట్రెస్ అవనివ్వండి, రిమైనింగ్ విషయాల్లో స్ట్రెస్ ఫీల్ అవడం, ఈ ఎడ్యుకేషన్ విషయంలో పిల్లలకి ఒత్తిడి తీసుకురావడం, ఈ మానసిక ఒత్తిడి వల్ల ఈ ఆహారపు అలవాట్లు, ఈ ప్రతిదానికి కూడా ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్, ఈ టార్ట్రేట్ సబ్స్టెన్స్ యాడ్ అయ్యి ఉండేవి, కలరింగ్ ఏజెంట్స్ యాడ్ అయ్యి ఉండేవి, chemical pesticides mixing, hybrid mixing, దీనివల్ల ఎక్కువగా క్యాన్సర్స్ అనేవి ఎక్కువగా ప్రబలుతున్నాయి. క్యాన్సర్తో పాటు ఈ గుండెకి సంబంధించిన వ్యాధులు, తర్వాత మెదడుకి సంబంధించిన వ్యాధులు, తర్వాత డయాబెటీస్ రావడం, షుగర్ వ్యాధి రావడం, హైపర్ టెన్షను, ఇవన్నిటి వల్ల కూడాను యంగ్లోనే ఈ గుండె ఒత్తిడిని తట్టుకోలేక సడన్ కార్డియక్ అరెస్ట్లు అవ్వడం, లేదంటే ఎథ్రోమాస్ ఫామ్ అయ్యి ఈ బ్లడ్ సర్క్యులేషన్ బ్లాక్ చేసి హార్ట్ అటాక్స్ రావడం జరుగుతుంది. సో దయచేసి చెప్తున్నాను, ఎక్కువగా ఇలాంటివన్నీ అవాయిడ్ చేయాలి. ఇవి రావడానికి ప్రధాన కారణం ఏంటి, ఎంత డెవలప్ అవుతుందో దాంతోపాటు మనకుండే ఈ నాగరికత అలవాట్లు మార్పు చేసుకుని మన పురాతన విడిచిపెట్టి ఈ రిమైనింగ్ ప్రాచీనంలోకి వచ్చి ఈ అనవసరమైన ఆహారపు అలవాట్లు, లేట్ నైట్స్ తెలియసి ఉండడం, ఈ కల్చర్స్ కొద్ది చేంజ్ అవ్వడం వల్ల మనం ఆరోగ్యం అనేది యూత్లో తొందరగా పాడవుతుంది. తర్వాత ఏంటి, రీసెంట్ గ్యాడ్జెట్స్ ఎక్కువగా అలవాటు అవుతున్నారు పిల్లలు. ఈ 13 years నుంచి 25-30 years వరకు గ్యాడ్జెట్స్ అలవాటు చేసుకున్నారు. ఎవరైతే ఈ 15 years 25 years ఎక్కువ కష్టపడరో వాళ్ళ జీవితం రిమైనింగ్ లైఫ్ అంతా ఎక్కువగా బాధపడాల్సి ఉంటుంది. ఎవరైతే ఈ 15 years 25 years వరకు ఈ గ్యాడ్జెట్స్ని అవాయిడ్ చేసి కష్టపడి చదువుతారో వాళ్ళ లైఫ్ బాగుంటుంది. సో అనవసరంగా వాళ్ళు ఈ ఆన్లైన్ గేమ్స్ ఆడడం, ఈ ఫుడ్ అనేది ఎక్కువగా ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ కానీ, రిమైనింగ్ ఈ ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజు ఇవన్నీ ఉండడం వల్లే మెయిన్ కాజెస్ ఈ నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అంటే ఈ హైపర్ టెన్షన్ కానీ, డయాబెటీస్ కానీ, స్ట్రోక్స్ కానీ, కార్డియోవాస్కులర్ డిసీజెస్ కానీ ఇవన్నీ దానివల్ల వస్తున్నాయండి. కిడ్నీ ప్రాబ్లమ్స్ కూడా దానివల్ల వస్తున్నాయి. సో మనం ఈ అవాయిడ్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా అవాయిడ్ చేసుకొని మంచి ఆహారపు అలవాట్లు, రోజు ఒక 30 నుంచి 45 నిమిషాలు ఎక్సర్సైజ్ చేయడం, మానసిక ప్రశాంతత అలవాటు చేసుకోవడం, స్పిరిచువల్గా కొంత సమయాన్ని కేటాయించడం, ఈ మెడిటేషన్ చేయడం, ఇవన్నీ చేసుకుంటే ఈ స్ట్రోక్స్ అనేవి మనం అవాయిడ్ చేయొచ్చు సార్.